ఇగో ఫ్రెండ్స్, ఇగో ఇప్పుడే అందరు డ్యూటీ చేసుకొని వస్తున్నాం. ఇగో నా వెనక కూడా చూడండి. ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే, పొద్దున్న 6 గంటలకు పోయినాం, ఇప్పుడు ఇంటికాడ 8:30 అవుతుంది. ఇప్పుడు వచ్చి వంట చేసుకునాలా, ఒకటి ఉంటే ఒకటి ఉండదు ఆడ. మళ్ళా మార్కెట్కి పోవాలా, తెచ్చుకునాలా. దుబాయ్లో ఒక రూపాయి కమాయిస్తున్నామని అంటే అంత ఈజీగా కమాయిస్తలేము. చాలా అంటే చాలా కష్టపడబడుతుంది. ప్రతి ఒక్క చెమట చుక్కకి ఒక్కొక్క రూపాయి విలువ కట్టిస్తే కూడా తక్కువే దుబాయ్ కష్టాలు. ఇగో చూడండి, ఇగో అందరు ఇప్పుడు వస్తున్నాం, ఇప్పుడు రావాలా, ఇప్పుడు 1 కిలోమీటర్ నర నడవాలా అంటే క్యాంపుకి వెళ్ళడానికి. ఇన్ని రోజులు రోడ్డు పోసిర్రు. ఈ రోడ్డు ఇప్పుడు నేను ఇగో రోడ్డు మీదనే దిగుతున్నా. ఈ రోడ్డు కోసం ఇన్ని రోజులు ఏమైందంటే అసలు ఎంట్రీయే లేకుండే బస్సులది. ఓ ఇప్పుడిప్పుడు బస్సులు తిరుగుతున్నాయి, ఇప్పుడు వెళ్తుందేమో. ఇది నిన్ననే పోసిన రోడ్డు, నేను నడుస్తున్న రోడ్డు నిన్ననే పోసిర్రు, ఇప్పుడు తిరుగుతున్నాయి. ఇగో ఇది హోటలు, ఇది ఓ రొట్టెల దుకాణము. దుబాయ్లో ఎంత కష్టం ఉంటుందంటే ఇంటోళ్ళు ఫోన్ చేస్తే ఏం చెప్తామనంటే, అమ్మా నేను బాగున్నా, చాలా సూపర్ ఉన్నా, మీరు బాగున్నా, అమ్మా నేను బాగున్నా, మీరు బాగుండుండి, నేను మంచిగా వండుకుంటున్నా తింటున్నా అని చెప్తాం. కానీ అవన్నీ ఉట్టి మాటలే ఫ్రెండ్స్. ఎందుకంటే దుబాయ్కి వస్తేనే తెలుస్తుంది ఆ కష్టాలు. కష్టాలు అట్లాంటి ఇట్లాంటి కష్టాలు కావు. ఇంటికాడ ఉప్పుతోటి 9 అన్నీ ఉండంగా కూడా ఇంటోళ్ళ మీద మనం కోపం కస్తాం. దుబాయ్కి వచ్చినాక ప్రతి రూపాయి విలువ, పైసా విలువ, ముఖ్యంగా అయితే ముఖ్యంగా టైము విలువ. మరి ఇంకోటి ఏంటంటే నువ్వు ఏం చేసినా కూడా ఇంటికాడ పండుకున్నంత వండుకోలేవు ఈడ. ఎందుకంటే నీ నిద్ర కూడా ఎప్పుడు కూడా ఫుల్ పండుకోలేవు, చాలా ఇబ్బంది అవుతుంది.
14 గంటలు డ్యూటీ చేసి వచ్చి వంట చేసుకునాలా, ఒకటి ఉంటే ఒకటి ఉండదు. మార్కెట్కి పోవాలా, తెచ్చుకునాలా, వండుకొని తినాలా. ఇవన్నీ ఇంటోళ్ళకి చెప్తే వాళ్ళు నా కొడుకు ఎంత బాధపడుతున్నాడు అనుకుంటారు. కానీ ఇక్కడ దుబాయ్లో ఉన్న వాళ్ళకే తెలుస్తుంది ఈ కష్టం విలువ. ఇంటికాడ పేరుకే పెద్దరికం చెప్పుకుంటారు, నా కొడుకు దుబాయ్ పోయిండు, నా కొడుకు దుబాయ్ పోయిండు, అది చేసిండు ఇది చేసిండు అని. కానీ ఎంత కష్టపడితే దుబాయ్ పైసా ఇనుకుతుందో ఇనుకదో కూడా అది కూడా తెలియదు. 10వ డేట్కు జీతం వస్తుంది అనే లోపట్లనే మళ్ళా నెలలో 10వ డేట్ కోసం పైసల కోసం ఇంటికాడ ఏదన్నా ఒకటి రెడీ ఉంటుంది. నానా దీనికోసం డబ్బులు పంపియ్యు, ఇగో ఇట్లాంటి పరిస్థితి అన్నది మనది. ఈ 10వ డేట్కి పైసలు వచ్చే వరకు అంటే మళ్ళీ 10వ డేట్ది. ఇంతసేపు నడుచుకుంటూ వస్తే కూడా ఇంకా మా క్యాంపు రాలేదు. చూడండి ఇక మినిమం 10 నిమిషాలు నడవబడుతుంది మా క్యాంప్కి వెళ్ళి బస్సులో ఎక్కుడు, ఆ బస్సులు ఉండేటి అడ్డకు. ముందు ఏం ప్రాబ్లం లేకుండే, ఇప్పుడు నేను ఇప్పుడు నడుస్తున్న రోడ్డు పోస్తున్నారు, దీని చేత 1 కిలోమీటర్న్నర దూరం బస్సు ఇడిసబెడుతున్నారు. ఆడికెళ్ళి రావాలా, రావడం పోవడం చాలా ఇబ్బంది అవుతుంది. అది ఎంత ఇబ్బంది అంటే ఇప్పుడేమైతలేదు, పొద్దున చల్లగా ఉన్నప్పుడు పోతున్నాం, నైట్కి చల్లగా ఉన్నప్పుడు వస్తున్నాం ఇప్పుడు. కానీ సండే రోజైతే మాకి కిరికిరి, పక్కా ఎండల మేము డ్యూటీకి వెళ్ళి రిటర్న్ వస్తాం. అప్పుడు ఎట్లుంటుందంటే ఇక మీదికి వెళ్ళి 50 డిగ్రీల ఎండ, కిందికి వెళ్ళి రంబల్ గరం అవుతుంది. షూస్ ఉన్నా కూడా షూస్లో కూడా గరం గరం వాపులు వెళ్తాయి. ఇక చెప్పుకుంటే ఎన్నెన్నో ఎన్నెన్నో వేల కష్టాలు ఉంటాయి దుబాయ్లో. కానీ ఈ వీడియో ఇంతటితోటి సరిపెట్టుకుంటున్నా. మళ్ళీ రేపు ఇంకొక బ్లాగ్ చేస్తా, దాంట్లో చెప్తా. ఓకేనా? క్యాంప్ వచ్చింది. Bye friends. నా వీడియో వ్లాగ్స్ కనుక వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఓకేనా? ఇగో క్యాంపులకు వచ్చేసిన. Bye bye bye. ఇంకొకటి ఏం ముచ్చట చెప్తున్నా అంటే, నా వీడియోకి ఎవ్వరు కూడా చూడని వాళ్ళకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. బాయ్.